Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
భూమి లేని గిరిజన బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతుల పాలిట ఓ ఆశాకిరణంగా దసలి పట్టు పేరుగాంచింది. అట్లాంటి దసలి పట్టుకు సంబంధించి రైతులకు అందిస్తున్న శిక్షణ, ఈ దసలి పట్టు పరిశ్రమ లేదా ఈ పట్టు గూళ్ళ పెంపకం, వీటికి సంబంధించి అందిస్తున్న శిక్షణలను గురించి సెంట్రల్ సిల్క్ బోర్డ్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న చెన్నూరు పట్టణంలోని basic seed multiplication and training centre scientist D M V K Bhagwanlu గారు ఆ వివరాల్ని మనతో పంచుకునేందుకు ఇప్పుడున్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం భగవాన్లు గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఇప్పుడు ఈ ఏదైతే basic seed multiplication and training centre ఉందో ఇక్కడ ఎంతకాలంగా ఈ ప్రాంతాలు సేవలు అందిస్తుంది? అట్లాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసినట్లయితే చెన్నూరు పట్టణానికి చెందిన ఈ చెన్నూరు అంటే గుర్తుకొచ్చేది దసలి పట్టు. మరి ఇక్కడ ఈ పట్టు ఉత్పత్తికి అవసరమైన వనరులు ఏ రకంగా ఉన్నాయి, ఇక్కడ ఉత్పత్తి సామర్థ్యం ఎట్లా ఉంది, ఆ వివరాలను గురించి ముందుగా మా శ్రోతలతో పంచుకుంటారా?
మన చెన్నూరు ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభైవ దశకం నుంచి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ అడవులకు కిల్లా అని అంటారు. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదిలాబాదు అడవులకు పెట్టిన పేరుంది. సో ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో కేంద్ర పట్టు మండలి సెంట్రల్ సిల్క్ బోర్డు వారి ఆధ్వర్యంలో ఇక్కడ దసలి పట్టు రైతులకు సహాయం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బడుగు బలహీన వర్గాలకు దసలి పంట యొక్క లాభాలను అందించాలని సెంట్రల్ సిల్క్ బోర్డు వారు ఒక ప్రాజెక్ట్ని తీసుకొచ్చి అప్పట్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించగా చెన్నూరు ప్రాంతంలో ఎల్లక్కపేట విలేజ్ యొక్క శివారులో వంద ఎకరాల భూమిని సెంట్రల్ సిల్క్ బోర్డు వారికి కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి వంద ఎకరాల్లోనూ దసలి పట్టు పురుగు యొక్క ప్రధానమైనటువంటి ఆహారపు మొక్క అయినటువంటి టెర్మినేలియా అర్జున అంటే అర్జున మొక్కలను విస్తారంగా పెంచడం జరిగింది. దీన్ని ఆనుకుని స్టేట్ గవర్నమెంట్ వారు కూడా నూట డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ప్రాంతంలో దసల యొక్క ప్రధానమైనటువంటి ఆహార మొక్కలను పెంచినారు.
అయితే ఇప్పుడు ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన తోడ్పాటు ఏ రకంగా ఉంటుంది, ఏ ఏ పథకాల కింద ఈ పట్టు పరిశ్రమ అనేది వస్తుంది, దీనికి సంబంధించిన వివరాలు కూడా తెలియజేస్తారా?
ఈ దసలి పట్టు పురుగుల యొక్క ముఖ్యమైన ఉపయోగం ఏమంటే ఈ మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతము ఆదిలాబాద్ జిల్లాని వివిధ జిల్లాలుగా విడగొట్టినటువంటి సందర్భంలో ఈ ముఖ్యంగా మంచిర్యాల జిల్లా, తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లా, తర్వాత కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాల్లో విస్తారంగా అడవులు పెరుగుతున్నాయి. ఈ విస్తారమైన అడవుల్లో లభ్యమైనటువంటి దసలి పట్టు పురుగు యొక్క ప్రధానమైన ఆహారపు మొక్కలైనటువంటి నల్లమద్ది చెట్లు విస్తారంగా పెరుగుతున్నాయి. ఈ నల్లమద్ది చెట్లను ఉపయోగించుకొని ఆ గిరిజన తండాల్లో ఉన్నటువంటి గిరిజనులు దసలి పట్టు పురుగు యొక్క గుడ్లను తీసుకుని సంవత్సరంలో రెండు నుంచి మూడు పంటలు పెంచుకుంటున్నారు. ఈ విధంగా మొదటి పంటలో నలభై ముప్పై రోజు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు కష్టపడితే వారికి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ముప్పై నుంచి నలభై వేల వరకు అనుకోవచ్చు. ప్రస్తుతం రేట్లు పెరిగినాయి. సో రెండవ పంటలో కనీసం యాభై వేల నుంచి అరవై వేల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితులు నెలకొన్నాయి. సుమారుగా ఒక రైతు రెండు పంటలను కలుపుకుని సుమారుగా లక్ష రూపాయల వరకు చాలా సులభంగా సంపాదించేటటువంటి కమర్షియల్ క్రాప్ అనే చెప్పచ్చు.
అయితే ఇప్పుడు ఈ పట్టు పంటకు సంబంధించి అనువైన కాలాలు, ఏ కాలంలో వీటికి సంబంధించిన దిగుబడి, అట్లాగే ఈ పట్టు పురుగులకు సంబంధించి గూళ్ళకు సంబంధించి ఆ పురుగుల ఏదైతే పట్టును ఉత్పత్తి చేస్తుంటుందో ఇదంతా కూడా ఏ కాలంలో ఎక్కువగా ఉంటుంది, అంటే దీనికి సీజన్ ఏది అని చెప్పొచ్చు?
మనకి అడవుల్లో ఉన్నటువంటి దసలి పట్టుపురుగు యొక్క ఆహారపు మొక్కలు వానాకాలం ఋతుపవనాల రాకతోటే అవి కొత్తగా ఆకులను చిగురించి జూన్ నెల చివరి నుంచి జూన్ చివరి నుంచి జూలై పదో జూలై రెండో వారం వరకు ఆకుల్ని ఉత్పత్తి చేస్తాయి.
ఉమ్.
ఆ సీజన్లో మా దగ్గర ఉన్నటువంటి పట్టుగోళ్ళ నుంచి పట్టు చిలుకలు అంటే మాత్స్ అంటారు. ఈ మాత్స్ మా చెన్నూరు కార్యాలయంలో మేము సంరక్షించుతూ ఉంటాము. ఐదు లక్షల నుంచి ఆరు లక్షల పట్టుగూళ్ళు సంరక్షించి రైతుల కోసం మేము రెడీగా ఉంచుతాము. వాటి నుంచి ఋతుపవనాలని వచ్చిన వెంటనే మారిన వాతావరణ పరిస్థితుల్లో ఈ పట్టుగూళ్ళల్లో నిద్రావస్థలో ఉన్నటువంటి కోశస్థ దశలో ఉన్నటువంటి పట్టు పురుగులు రూపాంతరం చెంది పట్టు చిలకలుగా మారి మాత్స్ పట్టు మాత్స్గా మారి అవి గుడ్లు పెడతాయి. సో అదే సమయంలో వాతావరణ పరిస్థితులు అనుకూలించి ఋతుపవనాలు రాకతోటి అడవుల్లో నల్లమద్ది చెట్లు ఆకులను సంతరించుకుంటాయి. ఈ విధంగా కోయిన్సిడెన్స్ అయ్యి మా దగ్గర గుడ్ల ఉత్పత్తి, అడవుల్లో ఉన్నటువంటి ఆకుల ఉత్పత్తి ఒకేసారి జరిగి రైతులకి మేము జూన్ చివరి వారం నుంచి జూలై రెండో వారం వరకు పట్టు దసలి పట్టు పురుగు యొక్క గుడ్లు మేము సరఫరా చేస్తూ ఉంటాము. వాళ్ళు జూలై జూలై రెండో వారం నుంచి వా గిరిజనులు కానీ ఈ పట్టు పరిశ్రమ దసలి పట్టు పెంచే రైతులు కానీ గుడ్లను తీసుకువెళ్ళి వాళ్ళు గుడ్లని పొదిగించిన తర్వాత ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు ఆ నల్ల మద్ది చెట్ల మీద ఆకుల మీద ఈ పురుగుల్ని తినిపిస్తారు.
ఉమ్.
ఆకుల్ని తినిపించిన తర్వాత ముప్పై ఐదు రోజుల్లో వాళ్ళకి పంట చేతికి వస్తుంది. వాళ్ళు పండించిన కాయల్ని మరలా మేము రైతుల దగ్గర బైబ్యాక్ ఉంటుంది, మేము కొంటాము.
ఉమ్.
దాని నుంచి మరలా మనం మేము విత్తనాన్ని తయారు చేసి మళ్ళీ రెండవ పంటగా సెప్టెంబర్ మొదటి వారంలో సెప్టెంబర్ మూడో వారం నుంచి వాళ్ళకి మరలా గుడ్లు తయారు తయారు చేసి మేము ఇస్తాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఈ విధంగా మొదటి పంట జూలై రెండో వారం నుంచి, రెండవ పంట సెప్టెంబర్ నాలుగో వారం నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు మంచి పంటలు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్. అయితే ఇప్పుడు మీ సంరక్షణలో పట్టుగూళ్ళ పరిరక్షణ అనేది కొనసాగుతూ ఉంటుంది కదా, మరి ఈ పట్టుగూళ్ళ సంరక్షణ కోసం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే వీటికి ఏ రకమైన వాతావరణం అలవ అవసరం ఉంటుంది, వీటిని ఏ రకంగా సంరక్షిస్తారు, దాని గురించి చెప్తారు?
ఇప్పుడు మారిన వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మేము పట్టుగూళ్ళను ఇదివరకు మట్టితో చేసినటువంటి బిల్డింగ్స్లో, గ్రైనేజ్ హౌసెస్లో సంరక్షించే వాళ్ళము. ప్రస్తుతము పెరిగిన మారినటువంటి వాతావరణ పరిస్థితులు, క్లైమాటిక్ చేంజ్ ఇష్యూస్లో వాటిని మేము ఇండోర్స్లో నుంచి పట్టుగూళ్ళను, దసలి పట్టుగూళ్ళని అవుట్డోర్లో ఉన్నటువంటి న్యాచురల్గా తయారు చేసినటువంటి లోకల్ మెటీరియల్స్తో తయారు చేసినటువంటి గ్రీన్ షేడ్ నెట్స్ గ్రైనేజ్ హౌసెస్లో మేము సంరక్షించుతున్నాము గత నాలుగైదు సంవత్సరాలుగా. ఈ విధంగా సంరక్షించడం మొదలుపెట్టినాక చెన్నూరులో మేము ఉత్పత్తి చేసేటటువంటి గుడ్లు మంచి క్వాలిటీని సంతరించుకున్నాయి. తర్వాత మన చెన్నూరులో ఉన్నటువంటి మా basic seed multiplication and training centre దేశంలోనే అగ్రగామిగా నిలబడింది.
అయితే ఇప్పుడు ఈ చెన్నూరు కేంద్రంగా పనిచేస్తున్న ఏదైతే ఈ దసలి పట్టు పరిశ్రమ కేంద్రం ఏదైతే ఉందో దీనిపైన ఆధారపడి ఈ ప్రాంతంలో ఎంతమంది రైతులు ఉన్నారు, అట్లాగే వారికి ఈ శిక్షణ సంస్థ ఏదైతే basic seed multiplication and training centre ఏదైతే ఉందో దీని ద్వారా అందిస్తున్న శిక్షణలను గురించి కూడా చెప్తారా?
మేము ప్రతి సంవత్సరము మా basic seed multiplication and training సెంటర్లో దసలి పట్టు పురుగు యొక్క విత్తనాలని ఉత్పత్తి చేయడము, వాటిని మల్టిప్లై అంటే వాటిని వృద్ధి చేయడము ప్రధాన కర్తవ్యము. దాంతోపాటు ఈ దసలి పట్టు పురుగుకు సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రాంలు కూడా మేము ఇస్తూ ఉంటాము. సో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో ముఖ్యంగా స్కిల్ ఎన్హాన్స్మెంట్ ట్రైనింగ్ అని, ఈ పట్టు పురుగు గుడ్లు ఎట్లా తయారు చేయాలి, పట్టు పురుగు పురుగుల పెంపకాన్ని ఎలా తయారు చేయాలి అనేటువంటి విషయం మీద మేము మాకు సంబంధించినటువంటి ప్లాంటేషను ఎల్లక్కపేటలో ఉన్నటువంటి వంద ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి మా ప్లాంటేషన్లో అక్కడ మేము శిక్షణ ఇస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరము ఫిఫ్టీన్ హండ్రెడ్ మ్యాండేస్ వరకు మేము శిక్షణ అందిస్తున్నాము. వాళ్ళకి స్టైపండ్ ఉంటుంది, రోజుకి రెండు వందల రూపాయల స్టైపండ్ ఇస్తూ ఉంటాము. దీంట్లో కనీసము డెబ్బై నుంచి ఎనభై మంది వరకు శిక్షణా తరగతులు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు శిక్షణ తీసుకున్న తర్వాత వాళ్ళని మా పట్టు పురుగుల పెంపకంలోనే, మా కేంద్రంలోనే వారికి మేము తర్వాత మేము వాళ్ళని స్కిల్డ్ ట్రైనీస్గా కూడా తీసుకుంటున్నాము. ఇది కాకుండా ముఖ్యంగా కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ అనే ప్రోగ్రాం కూడా ఇస్తున్నాము. ఈ కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్లో మన ఈ దసలి పెంపకాన్ని చేపట్టడానికి ఉన్నటువంటి ఔత్సాహికుల ఔత్సాహికులు కానీ, వేరే కొత్తగా ఈ పరిశ్రమను స్వీకరించుదామని పంపించుదామన్న రైతులు కానీ మేము ఐదు రోజుల శిక్షణా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఈ శిక్షణా కార్యక్రమంలో వారికి రోజు నూట యాభై రూపాయల స్టైఫండ్ ప్లస్ వర్కింగ్ లంచ్, ఆ తర్వాత వాళ్ళకి శిక్షణా కార్యక్రమము ఐదు రోజుల పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనం ప్రతి సంవత్సరం పదిహేను నుంచి పదహారు మందికి శిక్షణా తరగతులు నిర్ నిర్వర్తించి వాళ్ళకి సర్టిఫికేట్ కూడా అందజేస్తున్నాం.
అయితే ఇప్పుడు ఇక్కడ ఉత్పత్తి అవుతున్న ఈ దసలి పట్టు ఏదైతే ఉందో దీనికి సంబంధించి మార్కెట్ పరంగా చూసినట్లయితే ఎక్కడెక్కడికి మార్కెటింగ్ జరుగుతుంది, మరి మార్కెట్లో మన పట్టు విలువ ఎట్లా ఉన్నది, దాని గురించి కూడా చెప్పండి.
గడిచిన మూడు నాలుగు సంవత్సరాల క్రితం అయితే ఈ దసలి పట్టు పురుగు కాయల యొక్క రేటు తక్కువగా ఉండటం వల్ల, తర్వాత పంటల్లో పంటలు సరిగ్గా ఉత్పత్తి చేయలేక వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మంచి ఉత్పత్తి రాక చాలామంది రైతులు నిరుత్సాహపడే సిచ్యుయేషన్ ఉండేది. ప్రస్తుతం పరిస్థితుల్లో మొదటి పంట జూన్ జూలైలో జూలై నెలలో పండినటువంటి పంటలకు సంబంధించి వెయ్యి కాయల పట్టుగోళ ధర పూర్వం రెండు వేల రూపాయలు ఉండేది. ఈ సంవత్సరం నుంచి మూడు వేల రూపాయల వరకు రాష్ట్ర పట్టు పరిశ్రమ శాఖ నిర్ణయం తీసుకుని రేటు పెంచడం జరిగింది. సో రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పట్టుగోళ్ళ రేటు మొదటి పంట, విత్తన పంట అంటాము. ఈ పంటలో వెయ్యి రూపాయలు పెంచి రెండు వేల నుంచి మూడు వేలు చేశారు. తర్వాత రెండవ పంటలో వచ్చినటువంటి పట్టుగోళ్లను కమర్షియల్ కకూన్ అంటారు. ఈ రెండవ పంటలో వచ్చినటువంటి పట్టుగోళ్లలో, దసల పట్టుగోళ్లలో దారం ఎక్కువ ఉంటుంది, అంటే సిల్క్ ఎక్కువ ఉంటుంది. సో ఈ కాయల యొక్క విలువ గడిచిన మూడు మూడు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలుగా పెరుగుతూ వస్తుంది. సో పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండులో మన భారతదేశంలో పూర్తిగా దసలి పట్టు పరిశ్రమ పెంచేటటువంటి తొమ్మిది రాష్ట్రాల్లో కూడా చాలా వరకు పంట దెబ్బతినడం వల్ల, వివిధ కారణాల వల్ల ఉత్పత్తి తగ్గి దా వాటి యొక్క ధర బాగా పెరిగింది, డిమాండ్ పెరిగి మన చెన్నూరులో ఉన్నటువంటి పండించినటువంటి ఇరవై ఐదు లక్షల పట్టుగూళ్ళు, తర్వాత మహదేవ్పూర్లో పండించినటువంటి ఏడు నుంచి ఎనిమిది లక్షల పట్టుగూళ్ళు, ఇవన్నీ కూడా ఆరు రూపాయల యాభై పైసల వరకు సుమారుగా, అంటే వెయ్యి కాయలకి ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు గిట్టుబాటు ధర బయట నుంచి వచ్చినటువంటి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వర్తక వ్యాపారస్తులు ఆరు వేల ఐదు వందల రూపాయల చొప్పున వెయ్యి కాయలకి ధరనిచ్చి గత రెండు వేల ఇరవై రెండు మార్చి నెలలో తీసుకువెళ్ళారు. ఈ పెరిగిన ధరలని దృష్టిలో పెట్టుకుని కొత్తగా ఈ దసల పంట చేపట్టడానికి ఈ సంవత్సరం సుమారుగా ఇరవై శాతం రైతులు ముందుకొచ్చారు. అంటే ఇప్పుడు డిమాండ్ బాగా పెరిగింది. దానివల్ల మేము పట్టుగోళ్ళ యొక్క పట్టుగుడ్ల యొక్క ఉత్పత్తి కూడా పెంచి బాగా ఉత్సాహంగా ఉన్నటువంటి రైతుల్ని ప్రోత్సహించి వాళ్ళకి మనము గుడ్లు సప్లై చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఈ ఈ యొక్క కారణాల వల్ల ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం కంటే ఒక పది లక్షల కకూను ఇక్కడ ప్రొడక్షన్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరము కొంచెము భారతదేశం మొత్తం అంతటా కూడా ఈ దసలి పట్టు పురుగు యొక్క పంట ఈ సంవత్సరము ఉత్పత్తి బాగా జరిగినందువల్ల గడిచిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం ధర తగ్గే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి రైతులకి గిట్టుబాటు ధర కావాలంటే వెయ్యి కాయల ధర ఐదు వేల రూపాయల వరకు మనము వాళ్ళకి వచ్చే పరిస్థితులు కల్పించగలిగితే వాళ్ళకి నష్టం లేకుండానే ఉంటుంది.
అంటే మొత్తం మీద ఈ ప్రాంతంలో భూమి లేని కొంతమంది రైతులకు ఈ దసలి పట్టు ఉత్పత్తి అనేది కొంత వారి ఆర్థికాభివృద్ధికి ఊతమిస్తోందని మీ మాటల ద్వారా తెలుస్తుంది. ఏదేమైనా చెన్నూరు కేంద్రంగా ఉత్పత్తి అవుతున్న దసలి పట్టు విశిష్టతను గురించి, ఇక్కడి ఈ పరిశ్రమ ద్వారా రైతులకు అందుతున్న శిక్షణలను గురించి సవివరంగా మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.